వరుసగా కారులో వచ్చి ఆగినాయి రిక్షా బండి దగ్గర. బాయ్ కార్లు వస్తున్నాయి, అమ్మగారు వస్తుంది, పక్కన పెట్టు బండి, పక్కన పెట్టు, పక్కన పెట్టు, పక్కన పెట్టు. పాపం గడగడలాడుతా పక్కకు తీసుకెళ్తున్నాడు బండి. ఈలోపు అమ్మగారు రానే వచ్చింది, కారు దిగింది. చక చక నడుచుకుంటూ రిక్షా బండి దగ్గరికి వెళ్ళింది. మేడం మేడం రిక్షా బండి మీ కారు ఆగవా అడిగిపోయింది. ఆ రిక్షా బండి ఆయన పట్టుకుంది, ఏడ్చింది, బండి ఎక్కి కూర్చుంది. ఇంకా పదా అంది. ఆయన కూడా ఏడుతున్నాడు. ఎవరి అమ్మగారు? అన్ని బళ్ళు వచ్చినాయి, ఆ వెనక పెద్ద సెక్యూరిటీ వచ్చింది, అందరిని వదిలిపెట్టి రిక్షా బండి ఎక్కి కూర్చుంది. ఏంటి మేడం ఇన్ని కార్లు ఇంత సెక్యూరిటీ ఉంటే మీ మీ ప్రొటెక్షన్ మా బాధ్యతగా మేడం, మీరు వెళ్ళి రిక్షా బండిలో కూర్చున్నాడు. వారు పిచ్చోడా, మా నాన్నరా ఆయన, మా నాన్నరా, మా నాన్న ఈ బండి లాగే నన్ను చదివించాట, ఈ బండి లాగే చదివించాడు, ఈ బండి మీదే నన్ను తీసుకెళ్ళేవాడు తెచ్చేవాడు. మా నాన్న కోరికే నేను కలెక్టర్ అవ్వాలని,
నేను కలెక్టర్ అవ్వాలని
మా నాన్న కోరికే
నాన్న కోరికే
నా గుండెల్లో పెట్టుకున్నా, నన్ను కన్నా నా తండ్రి ఆశ తీర్చాలని గుండెల్లో పెట్టుకున్నా.
నా గుండెల్లో పెట్టుకున్నా, తండ్రి ఆశ తీర్చాలని గుండెల్లో పెట్టుకున్నా, గుండెల్లో
నేను వెళ్తున్నా, అందరూ వెళ్ళినట్టు కాలేజీకి వెళ్తున్నా, నా చుట్టూ అందరి చుట్టూ ఉన్న ఆకర్షణలు ఎన్నో ఉన్నాయి, కానీ అవన్నీ నన్ను గెలవలేకపోయినాయి.
నేను అందరూ ఏంటంటే కాలేజీకి వెళ్తున్నా, చుట్టూ ఆకర్షణలు ఎన్నో ఉన్నాయి, నన్ను గెలవాలి.
కారణం, నా తండ్రిని ఎట్లనైనా నేను ఘనపరచాలి, నా తండ్రి ఆశ ఎట్లనైనా నేను తీర్చాలి. నీ ప్రాయాన్ని బట్టి నీకుంటాయి మా శోధనలు, నీ ప్రాయాన్ని బట్టి నీకుంటాయి తమ్ముడు ఆ శోధనలో, కాదని నేను అనను. మనకుంటాయి పరిస్థితులను బట్టి కొన్ని రకాల ఒత్తిళ్లు ఉంటాయి, కొన్ని శోధనలు ఉంటాయి, అవమానాలు ఎదురవుతాయి, ఇబ్బందులు ఎదురవుతాయి, ఆకర్షణలు ఎదురవుతాయి. వాటన్నిటిని పంటి బిగున అణుచుకొని అణిచిపెట్టి అనుకున్నది సాధించడానికి పరిగెత్తుతాం చూడు, అది వీరత్వం అంటే, అది శూరత్వం అంటే, అది ధీరత్వం అంటే. దేవునికి స్తోత్రం కలుగును గాక.